ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
చిత్తూరు నగరంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో పట్టుబడ్డ ఎనిమిది మందికి ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున ఎనభై వేల రూపాయలు జరిమానాను జడ్జి ఉమాదేవి విధించినట్లు ట్రాఫిక్ సిఐ నిత్యబాబు తెలిపారు. మద్యం సేవించి వాహనం నడపరాదన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను జిల్లా ఎస్పీ ఆదేశానుసారం మరింత ముమ్మరం చేస్తామన్నారు. మొదటిసారి పట్టుబడితే పదివేల రూపాయలు జరిమానా, ఆరు నెలల జైలు శిక్ష, రెండవసారి పట్టుబడితే పదిహేను వేల రూపాయలు జరిమానా, మూడు సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుందని హెచ్చరించారు.
కల్పిస్తున్నా కూడా అయినా కూడా తప్పించుకొని వెళ్ళొచ్చు అనేటువంటి ఉద్దేశంతో తాగి వాహనాలు నడుపుతున్నారు. ఇది వారికి, వారి కుటుంబానికి, రోడ్డు పైన వెళ్ళే ఇతర ప్రజలకు మంచిది కాదు. ఈ యొక్క అలవాటును విడనాడుకొని తాగిన వారు ఇతర వాహనాల్లో, ఆటోల్లో కానీ, ట్యాక్సీల్లో కానీ, లేదంటే ఫ్రెండ్స్ ద్వారా కానీ వెళ్ళ బై వెళ్ళాలని చెప్పేసి గమ్యస్థానాలకు సురక్షితంగా చేరుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అలా కాకుండా తాగి వాహనాలు నడిపే వాళ్ళపైన విస్తృతంగా తనిఖీల్లో భాగంగా పట్టుబడిన వారికి ఎనిమిది మందికి శ్రీ జిల్లా senior civil judge madam Umadevi madam గారు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున ఎనిమిది మందికి ఎనభై వేల రూపాయలు ఫైన్ విధించడం జరిగింది. ఇదే విధంగా మేము ఉధృతంగా వాహనాల తనిఖీలు చేస్తాము. ఇంకా ఎక్కువ మందిని పట్టుకునేదానికి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ప్రజలు కూడా మా యొక్క విజ్ఞప్తి ఏమంటే, ప్రజలకి ఆటోల్లో వీటిల్లో వెళ్తున్నప్పుడు, ట్యాక్సీల్లో కానీ ఇలా వెళ్తున్నప్పుడు డ్రైవర్లు ఏమైనా తాగి ఉన్నారా అనేది కూడా గమనించండి. లేకపోతే వాళ్ళ వాళ్ళ బతుకు తెరువు కోసము ఏమి కాదనే ఉద్దేశంతో వాళ్ళ వాహనాలు నడుపుతుంటారు. మనకు రీసెంట్గా ఒక కలెక్టర్ బంగ్లా ముందర వెళ్తున్నట్టు ప్యాసింజర్ వీళ్ళు ఆటో డ్రైవర్ తాగి వాహనం నడప నడపడం వల్ల ముందు పోతున్న టూ వీలర్ను డాష్ ఇచ్చి ఆటో పడిపోవడంతో ఆటోలో ఉన్నటువంటి ఒక మహిళ కింద పడిపోయి ఆటో ఆమె మీద పడడం వల్ల ఇంజూర్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటూ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. దానిపైన డ్రైవర్ పైన కూడా three not four part two కింద కేసు నమోదు చేసి రిమాండ్ పంపించాము. రిమాండ్ పంపించడం అనేది పక్కన ఉంచితే అక్కడ ఒక నిండు ప్రాణం అనేది ఒకటి పోయింది. కాబట్టి ఆటోలో ఉన్న వాళ్ళకు కూడా భద్రత లేదు. కాబట్టి మీరు ఆటో ఎక్కేటప్పుడే మీ మీ హక్కు, సురక్షితంగా ఆటోలో వెళ్ళడం అనేది మీ హక్కు. కాబట్టి డ్రైవర్ని తాగి ఉన్నారా లేదా అని చెప్పేసి ఒకసారి వాళ్ళతో మాట్లాడినప్పుడు గమనించండి. అలా ఎవరైనా తాగి ఆటోలు కానీ ట్యాక్సీలు కానీ నడుపుతుంటే మాకు పోలీసు వారికి తెలియజేయండి, ట్రాఫిక్ పోలీస్ వారికి. మేము వారిపైన కేసెస్ బుక్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఇది ప్రతి ఒక్కరూ గమనించి ఆ విధంగా పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి కోరుతున్నాం. ధన్యవాదాలు.